నలభై రెండు శాతం రిజర్వేషన్లు అంటూ బీసీలను కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేస్తోందని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు విమర్శించారు. రాష్ట్రంలో జరిగిన కులగణన తప్పుల తడక అన్న ఆయన కేంద్రం నిర్వహించే లెక్కలతో బీసీల శాతంపై స్పష్టత వస్తుందని తెలిపారు. పాలమూరుకి చెందిన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని ఎందుకు పట్టించుకోవట్లేదని ప్రశ్నించారు. రాష్ట్రంలో పాలన గాలికి వదిలేసి రేవంత్ రెడ్డి ఢిల్లీకి చక్కర్లు కొడుతున్నారని మహబూబ్నగర్లో జరిగిన భాజపా కార్యకర్తల సమ్మేళనంలో రామచంద్రరావు విమర్శించారు.
బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం ఇస్తా అని చెప్పేసి, కానీ మొన్న మీరు చేసినటువంటి కులగణనలో నలభై ఆరు శాతం బీసీలు ఉన్నారు. నలభై రెండు మీరు దాన్ని కుదిస్తే మళ్ళీ అంటూ పది పది శాతం ముస్లింలకు ఇచ్చి బీసీలకు ఇచ్చేది మీరు ముప్పై ఆరు శాతమే ఇక్కడ దగా చేస్తున్నది తెలంగాణ బీసీలను అని చెప్పేసి ఈ కాంగ్రెస్ పార్టీని నేను హెచ్చరిస్తాను. మాకు అధికారం వస్తే బీసీలకు ఎంత శాతం అయితే వీళ్ళకు మీరు చూపెడుతున్నారో అంత శాతం కన్నా ఎక్కువ మేము న్యాయం చేసే ప్రయత్నం మేము చేస్తాం. మీరు బీసీల గురించి మాట్లాడుతూ ఉన్నారు ఈరోజు.